నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల సమావేశంలో నిజానికి చాలామంది పార్టీలు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఏ పార్టీ ఆ పార్టీ వాళ్ళు సప్పుడు లేకుండా ప్రచారాలు చేస్తూ ఉన్నారు. డోర్ డోర్ స్టెప్ టు ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ తరుణంలో కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ చూసినా కూడా మ్యాన్ హ్యాండ్లింగ్ లాంటి కానీ లేకుంటే రౌడీజం లాంటి స్పీచెస్ కానీ ఎక్కడ కూడా మనం చూస్తుంటాం. naveen yadav రౌడీజం అనే పేరుతోటి పుకార్లు అవుతూ ఉన్నాయో అదే క్యాండిడేట్కి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత అతని తీరు కూడా మరి మంచి నాయకుడు అని చాలామంది ప్రజల్లో మాట వస్తున్న తరుణంలో కానీ, లేకుంటే naveen yadav కత్తులతోటి నామినేషన్కి వెళ్ళడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యి తర్వాత మెల్లమెల్లగా ఇటు నవీన్ యాదవ్కున్న మెజారిటీ కాస్త బీఆర్ఎస్ పార్టీకి ఫుల్ మెజారిటీ మాగంటి సునీత గారికి వెళ్ళిపోవడం జరిగింది. మరి గదే ఫస్ట్ స్టేషన్ తోటి అన్నాడో లేకుంటే ఏ స్టేషన్ తోటి అన్నాడో కానీ తన నోటి నుంచి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని ఏ ఒక్కరిని కూడా జూబ్లీ హిల్స్ నుంచి బయటికి దాటనీయని అనుకుంటూ రౌడీజం చేసేటోళ్ళు కూడా ఇట్లా బెదిరించరు. నాకు తెలిసి ఎంతగానో అందులో ఆరితేరి ఉంటే అలాంటి మాటలు మాట్లాడతారు, మీరే అర్థం చేసుకోవాలి. జూబ్లీ హిల్స్ ప్రజలకు చెప్పేది ఒకటే, మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే బ్రతుకులు ఆగమైతాయని మొదటి నుంచి ఏ విధంగా అయితే డప్పు కొట్టుకుంటూ వచ్చామో ఆ తీరుగానే మళ్ళీ ఈరోజు రాష్ట్ర రైతన్నలు, రాష్ట్ర నిరుద్యోగులు, రాష్ట్ర నాయకులు అందరూ కలిసి జూబ్లీ హిల్స్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. మా బ్రతుకులు ఎట్లాగో ఆగమైనాయి, దయచేసి మీ బ్రతుకులు కూడా మీరు ఆగం చేసుకోవద్దు. మేము కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇండ్లు కూల్చుకున్నాం, రైతు భరోసా పేరుతోటి పంటల నష్టం జరిగింది అనుకుంటూ నానా రకాలుగా ఇటు నిరుద్యోగులు ఉద్యోగాలు రాదని ఇబ్బంది పడుతున్నాం అనుకుంటూ నానా రకాలుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఇకనైనా మేలుకోవాలి. మీరు మేలుకోలేదంటే మీ ఇంటి ఇంటికి మీరు బ్రతకాలన్నా కూడా మీరు పన్ను కట్టాలా, బుక్కెడు బువ్వ తినాలన్నా కూడా మీరు పన్ను కట్టుకోవాలా, మీ ఇంట్లో మీరే పన్ను కట్టుకోవాలా. ఆ తీరుగా ఉంటుంది వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ గెలిచి naveen yadav అధికారంలోకి వస్తే ఆయన బెదిరింపులు, ఆయన ఏ విధంగా బెదిరిస్తూ ఉన్నాడో మీకు వన్ బై వన్ వీడియో వివరించే ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఒకసారి ఇది చూసుకోండి. మొదలు
బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని ఇది నా ఇల్లు జూబ్లీహిల్స్, నా ప్రాంతం, మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకే బయటికి పోలేరని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు. బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి.
ఎన్నికల కోడ్ అమలై ఉంది. మరి ఇట్లాంటి బెదిరింపులు చేసే బదులు రాష్ట్ర డీజీపీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది? తీసుకెళ్ళి బొక్కలు వేయాలి. మొదలు naveen yadav అనే వ్యక్తిని తీసుకెళ్ళి బొక్కలు వేయాలి. ఎందుకంటే నా ఇల్లు జూబ్లీ హిల్సే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కువ చేస్తే బిడ్డలారా ఏ ఒక్కరు కూడా జూబ్లీ హిల్స్ నుంచి బయటికి దాటరు, మీ నాయకుడు కూడా బయటికి దాటరు అనుకుంటూ కేసీఆర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి ధమ్కి ఇచ్చిండు. నీ అయ్యే జాగిరా అది, లేకుంటే మీ అయ్యే ఏమైనా నీ పేరు మీద రాసి పెట్టుకున్నాడా జూబ్లీ హిల్స్ నా అడ్డా అని? ఇలాంటి రౌడీ మూకలు, ఇటువంటి రౌడీజం చేసేటోళ్ళు నిజానికి ఆనాడు నయీంని ఊహించినట్టుగా కుక్కను కాల్చినట్టు కాల్చిపడేసిర్రు, అంత ఘోరంగా కాల్చిపడేసిర్రు. నువ్వు లెక్కన ఎందరో మంది రౌడీ షీటర్లు, ఎందరో మంది తెలంగాణ రాష్ట్రంలో కత్తులతోటి తుపాకులతోటి బెదిరించిన ఎందరో మంది గూండాగాల్ని కేసీఆర్ గారు ఒక్కొక్కరిని ఏరి ఏరి రాష్ట్రాన్ని సుభిక్షంగా మలిచిండు. అట్లాంటిది బీఆర్ఎస్ పార్టీకి ధమ్కి ఇస్తున్నా మీరు ఎవ్వరు దాటనంటే జూబ్లీ హిల్స్ ప్రజలు గమనించాలా, తెలంగాణ సమాజం కూడా గమనించాలా. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ ఈ తీరుగానే మాట్లాడుతూ ఉన్నారు. బెదిరించుడు, నరుకుతా బిడ్డ, అసెంబ్లీ సాక్షిగా కొడతా బిడ్డ అనుకుంటూ మాట్లాడిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే వీళ్ళు ఎట్లా తయారయ్యారంటే మిత్రులారా, naveen yadav ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుండు. ఒకవేళ గెలిచి అధికారంలో వచ్చిండే అనుకో, రాబోయే రోజు మీరు ఊహించుకోవాలన్నా ఆ వ్యవహారం మీ ఊహలకే అందదు. ఏమంటాడు, బిడ్డ ఎవ్వరు కూడా గల్లీ దాటరంట. చూడ్డానికి శుద్ధపప్పు లెక్క అమాయ లెక్క అమాయకులు లెక్క అవుపడుతున్నాడు కదా, కాదు, తను ఏ ఎజెండాతో ఉన్నాడో ఆ ఎజెండా ఇక్కడ బయటపడింది. ఈరోజు నీకు దమ్ముంటే, నీ జిగర్ల దమ్ముంటే ఏం చేయాలా? తీసుకెళ్ళి గల్లీ గల్లీలో పోయి ప్రతి ఒక్క నాయకులు కాంగ్రెస్లో అధికారంలో వచ్చిన మొహం చూపెట్టుకోవడానికి సిగ్గొస్తుంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దర్వాజా గడప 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 దగ్గర పోయి చూపెట్టుకోవాలంటే సిగ్గనిపిస్తూ ఉంది. ఆరు గ్యారెంటీలు అమలు కాకపోయే, బస్తీలకు ఇచ్చిన హామీలు నెరవేరకపోయే, ఈరోజు revanth reddy అధికారంలోకి వచ్చి చేసింది ఏందని గల్లా పట్టుకొని అడుగుతూ ఉన్నారు మహిళలు కానీ, బస్తీ ప్రజలు కానీ, ఈరోజు చైతన్యవంతులు కానీ, ఎవరైనా కానీ. ఇదే దానిపైన naveen yadav దమ్ముంటే ప్రచారం చేయొచ్చు కదా. మరి నేను రౌడీని కాదు, నేను ఎన్నో కార్యక్రమాలు చేసిన, ఎన్నో ధర్మ పుణ్య కార్యక్రమాలు చేసిన అనుకుంటూ మాట్లాడిండు ఇంటర్వ్యూలో. కానీ ఈరోజు ఎందుకు మాట్లాడతలేడు? ఆ తీరుగా ఎందుకు మాట్లాడతలేడు? ఎవరు గడప దాటరు, జూబ్లీ హిల్స్ దాటరు. గుర్తుపెట్టుకోవాలి జూబ్లీ హిల్స్ ప్రజలు. ఇప్పుడే ఇట్లా మాట్లాడుతుండంటే ఇంకా గెలిస్తే అయిన దౌర్జన్యాలు వేరే ఉంటాయి. ఓకేనా? ఏమంటాడంటే ఒక మన తెలంగాణ రాష్ట్ర జర్నలిస్టు కూడా అడుగుతా ఉన్నాడు, మన తొలి వెలుగు రగ్గారు. అయితే ఈయన ఏమంటున్నాడంటే వారం రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తా, జూబ్లీ హిల్స్ ప్రజలారా మేలుకోవాలి. ఎట్లా ధమ్కి ఇస్తా ఉన్నాడో చూడండి. పార్టీకి ధమ్కి కాదు, రేపు గెలిస్తే మీ పరిస్థితి ఏందో అర్థం చేసుకోండి. ఎవ్వడు కూడా ఏం తిరగనంత ఘోరంగా తయారవుతాడు naveen yadav. మరో నయీంగా, మరో రౌడీ షీటర్గా, ఇలా చాలా అవుతుంది. ఒక్కసారి ఈ మాట వినండి, ఏమంటున్నాడు చూడండి. వారం లోపట
క్యాడర్నే లేకుండా చేస్తారా వాళ్ళని?
చేసిస్తారు చూడ, వారం రోజులలో బీఆర్ఎస్ వారం రోజులలో బీఆర్ఎస్ క్యాడర్
వారం రోజులలో ఆల్రెడీ వాళ్ళు.
డ్రామాలు దెంగుతున్నా.
విన్నారు కదా మిత్రులారా, వారం రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తా అనేది ఆయన మాట్లాడుతూ ఉన్న వ్యవహారం కూడా మనకు అవపడతా ఉంది. సో ఒక్కటి అర్థం చేసుకోవాలి మీరు, ఎంత రౌడీజంలో ఆరితేరి ఉండి గూండాయిజంలో చక్రం తిప్పినోడైతే ఆ మాట మాట్లాడు ఒకటి. సరే, బీఆర్ఎస్ పార్టీకి ధమ్కీ ఇయ్యదలుచుకుంటే నేను చెప్తున్నా, నయీం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్కరి వెన్నులో వణుకు పుట్టించిన ఒక పెద్ద గూండా.
వసూళ్లకు పెట్టిన పేరు. అటువంటి నయీం పేరు ఎవడైనా తలుసుకుంటే ఆ రోజు అతనికి ఖతమైపోయినట్టే జీవితము, భూమి మీద నూకలు అయిపోయినట్టే. ఎవరైనా నవీన్ ఎవరిపైన కన్నేసిండు అనుకో, ఒకటి డబ్బులైనా రెండు ప్రాణమైన విడిచిపెట్టాలి, రెండే రెండు. అట్లాంటి నయీంని ఎట్లా కాల్చి చంపిర్రో తెలుసు కదా, కుక్కను కాల్చినట్టు కాల్చి చంపేసిర్రు. బీఆర్ఎస్ పార్టీ గురించి మాట్లాడుతుండు, ఒకటి మాట్లాడుకుందాం. ఆంధ్ర పెత్తందారులు చంద్రబాబు నాయుడు కింద ఎందరో మంది గూండాలు, కేసీఆర్ గారు ఉద్యమాలు చేస్తా అని చెప్పినప్పుడు ఎందరో మంది ఉద్యమకారులపైన గూండాయిజాన్ని, రౌడీజాన్ని తలబెట్టిండు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్ర పెత్తందారులు ఎందరో మంది తెలంగాణ రాకుండా గూండాలను అడ్డుపెట్టి లాఠీలతోటి, కర్రలతోటి, కత్తులతోటి, గన్నులతోటి ఎందరో మందిని అక్కడ దాకేందుకు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిగా నిలబడ్డ మనిషి ఉద్యమకారులపైన గన్నెత్తుకుని ఏ విధంగా ఉరికిండో, ఇన్ని జరిగినాయి తెలంగాణ రాష్ట్రం పైన. అయినా కూడా కేసీఆర్ గారు తన ఎడమ కాలుతో తొక్కిండు, గుర్తుపెట్టుకోండి. ఎడమ కాలుతోటి తొక్కితే పాతాళానికి వెళ్ళిపోయారు ఒక్కొక్కరు. గూండాయిజం పేరు ఎవడైనా నేను గూండా, నేను ఇట్లా చేస్తా అట్లా చేస్తాను ఎవడైనా నోరెత్తి మాట్లాడిందంటే వానికి కింద నుంచి పైనుంచి కిందికి కారిపోయేటట్టుగా కేసీఆర్ ఒక్కొక్క వ్యవహారాలు చేయలేదు. అట్లాంటి వాళ్ళతోటి ఒక్కొక్కరిని చీల్చి చెండాడిండు, ఏరి పారేసిండు. నువ్వెంత, నీ బతుకెంత, నీ లెక్కెంత అనేటోళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు అంటా ఉన్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తా బెల్లి లలితని పదిహేడు ముక్కలు చేసి నరికిర్రు. ఎవరు? ఇదే చంద్రబాబు నాయుడు గారి అండర్లో ఉన్న గూండాలందరూ కలిసి బెల్లి లలితని పదిహేడు ముక్కలు చేసి నరికిర్రు. మరి అట్లాంటి గూండాల్ని కూడా ఏరి పారేసింది తెలంగాణ. అట్లాంటిది నీలాంటి వాడిని ఎట్లా వదిలేస్తుంది? ఒకటి, రాష్ట్ర ప్రజలు మేలుకోవాలా, జూబ్లీ హిల్స్ ప్రజలు కూడా చైతన్యవంతం కావాలా. ఇట్లాంటి గూండాయిజాలు. ఇది తెలంగాణ అంటే ఉద్యమాల పురిటిగడ్డ. మైనారిటీసే కానీ లేకుంటే ఇక్కడ ఏ సామాజిక వర్గమే కానీ ఉద్యమాలు చేసిన వారు ఉట్టిగా ఎవరు బయలర్ కోళ్ల లెక్క లేరు. ఇక్కడ ప్రతి ఒక్కరి తెలంగాణ గడ్డ మీద పుట్టినోడి రక్తం ఉద్యమాలతోటి జరజరమంటూ ఉరుకుతూ ఉంటుంది. అట్లాంటిది గడ్డ మీద నువ్వు వచ్చి ఎవ్వరు కూడా బీఆర్ఎస్లో బయటికి దాటరు. నీ జిగర్ల దమ్ముంటే, నీకు అంతగానో దమ్మే ఉంటే నువ్వు ప్రచారాలు చేసుకో, ఎవడు నిన్ను లోపల దాక్కోమన్నాడు? ఈరోజు ఎన్నికలు ఇంకో పది రోజులు ఉన్నాయనగా బయటకు వచ్చి నానా హడావిలు చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇన్ని రోజుల నుంచి ఎందుకు గడప గడప రాలేదు? మరి naveen yadav అంత మంచోడైతే మరి మాగంటి గోపీనాథ్ ఉన్నప్పుడే వచ్చి సేవా కార్యక్రమాలు చేయొచ్చు కదా, మరి ఆ రోజు ఎందుకు చేయలేదు? ఈరోజు వచ్చి మేము పుణ్యాత్ములము, ధర్మసత్రాలు నిర్మించిన వాళ్ళం అనుకున్న నానా రకాలుగా మాట్లాడుతూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటట్టు మాట్లాడుతూ మేము ఎవరిని కూడా గడప దాటనీయం. మీరు గుర్తుపెట్టుకోండి, మీరు గనక ఓటే తలిస్తే మీకు చుక్కలే, పగలే చుక్కలు లెక్క పెట్టుకోవచ్చు మీరు. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణలో ఉన్న జూబ్లీ హిల్స్లో జరగబోతున్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కావచ్చు, బై ఎలక్షన్ల గురించి కావచ్చు, అక్కడ ఉన్న స్థానికులు కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల కనుక naveen yadav గారి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయదలుచుకుంటే నేను ముందే హెచ్చరిస్తా ఉన్నాను, ముందే సలహా చెప్తా ఉన్నాను, దయచేసి మీరు కనుక ఓటు వేయదలుచుకుంటే వ్యవహారం వేరైతుంది, సినిమా తీన్మారైపోతుంది. ఎందుకంటే ఎక్కడ లేని గూండాలన్నీ అక్కడే దిగుతూ ఉన్నారు. దయచేసి మేలుకోవాలి. నవీన్ లాంటి వాళ్ళు ఎందరో మంది ఆకు రౌడీలు చెంచాలు అంటారు కదా, అట్లాంటి వాళ్ళు పోల్చిలు బీఆర్ఎస్లు. అంతకైనా ఇక దాని మించిన ఇజ్జత్ అయితే ఆడు ఉండదు, అంత ఘోరంగా అనుడు, అంత చేసుడు కనుక వేరే లెవెలు, వేరే వ్యవహారం కూడా. naveen yadav ఇక పని అయిపోయినట్టే లెక్కను చూసుకుంటే దయచేసి రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. ఇప్పుడే ఇట్లా ఉన్నాడంటే మనిషి గుర్తుపెట్టుకోండి, జూబ్లీ హిల్స్ naveen yadav వాళ్ళ అయ్యేదేం కాదు, అలా సొంత సత్రమేం కాదు, జూబ్లీ హిల్స్ ప్రజలది. ప్రజలు ఏమనుకుంటే అదే. వాళ్ళు ఎవరికి ఓటే తలుచుకుంటే ఒక ఆడబిడ్డ మీద ఒక్కటి చిన్న మాట్లాడుకుందాం, ఒక సానుభూతి పరంగానే మాట్లాడుకుందాం. మాగంటి గోపీనాథ్ గారు మరణించిన తర్వాత ఆ ఆడబిడ్డ బయటికి వచ్చి ప్రచారాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద నానా రకాల కేసులు, తర్వాత వాళ్ళని చిత్రహింసలు పెట్టే విధంగా కొందరు బెదిరింపు కాల్స్, ఇటువంటి ఎన్నో జరిగినాయి. నేను ఏమంటున్నా, మగోడైతే, జిగర్ల దమ్మున్నోడైతే, నరనరాల బలమున్నోడే అయితే, మగ పుట్టుక పుట్టినోడైతే నేను ఏమంటున్నా, ప్రచారం చేయాలా, ప్రచారం చేసి గెలవాలా, ప్రజల మన్నలు పొందాలా, ప్రజల యొక్క నేను ఏం చేస్తానో ప్రజలతో చెప్పి మమేకమై తిరిగి రావాలి తప్ప వాళ్ళను బెదిరించడు ఎక్కడిది? ఒక మాట, వాళ్ళని బెదిరించడు ఎక్కడిది? నేను ఏమంటున్నా, ఒక ఆడబిడ్డలే వెళ్ళి ప్రచారం చేస్తూ ఉంటే మగ పుట్టుక పుట్టినందుకు మగోడెంత చేయాలంటున్నా. మరి ఇక ఎన్ని చేయకుండా ఈరోజు naveen yadav లాంటి అనే ఒక వ్యక్తి ఈరోజు ఎట్లా బెదిరి బెదిరిస్తా ఉన్నాడో చూసినా, ఎవరైనా మీడియాలో తన గురించి మాట్లాడితే చాలు అక్కడికక్కడికి తన అనుచరులను దింపి బీభత్సంగా కొట్టిస్తా ఉన్నాడట naveen yadav గారు. మరి naveen yadav గారు ఇది పద్ధతేనా? మరి మీరు యువ నాయకుడు, ప్రజల్లో మంచి పేరున్నవారు, మరి అట్లాంటి కార్యక్రమాలు చేసుకోవాలి. కానీ ఓటేకుంటే నరుకుతాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చంపుతాం, ఎవరిని కూడా గడప దాటనీయమనుకుంటూ మాట్లాడితే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ పాకిస్తాన్లో పోయి పాకిస్తాన్లో పోయి భారతదేశం గురించి గొప్పగా చెప్పాలి అని ఏదైనా ఒక సువార్తని ప్రకటించాలి ఆడికి పోయి అని చెప్పి చెప్తే, ఒకవేళ ఉద్యమకారులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఉద్యమకారులు పాకిస్తాన్లో వెళ్ళి కూడా మంచి మాటలు చెప్పేంత ధైర్యం ఉన్నోళ్ళు, ఏ గడ్డను చూసి కానీ ఏ ఆయుధాన్ని చూసి కానీ భయపడే రకం కాదు. నేను ముందే చెప్తున్నా, naveen yadav దయచేసి మీరు మాటలు కోటలు దాటకుండా చూసుకుంటే మంచిది. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీరు ఊహించినంత ఈజీగా ఏం ఉండదు అక్కడ వ్యవహారము. దయచేసి జూబ్లీ హిల్స్ ప్రజలు మేలుకోవాలి. జూబ్లీ హిల్స్ ప్రజలు దయచేసి కాంగ్రెస్ పార్టీని అవాయిడ్ చేయాలి.